Hi guys, A P Tidco House's Distribution two thousand twenty six Ugadi Gift For Poor Families. ఉగాదికి పేదల ఇల్లు కల సాకారం అవ్వబోతుందా? తిడ్కో ఇళ్ళ వివరాలు, విస్తీర్ణం ఎంత ఉంటుంది? రాష్ట్రంలో మొత్తం ఎన్ని తిడ్కో ఇల్లు పంపిణీ చేయనున్నారు? తిడ్కో ఇల్లు పంపిణీ ఎప్పుడు జరుగుతుంది? ప్రస్తుతం తిడ్కో ఇళ్ల నిర్మాణాలు ఎలా పూర్తయ్యాయి? ఆలస్యం ఎందుకు జరిగింది? తిడ్కో ఇళ్ల లబ్ధిదారులు ఎవరు? మిగిలిన తిడ్కో ఇల్లు ఎప్పుడు ఇవ్వబోతున్నారు? లాంటి పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం పూర్తిగా చూసేద్దాం. చివరి వరకు చూసేయండి, స్కిప్ చేయకుండా. Ap government పేదలకు ఉగాది కానుకైతే మార్చి పంతొమ్మిదిన ఒక లక్ష తిడ్కో ఇల్లు పంపిణీ అయితే చేయబోతుంది. ఇది ఎంతోమంది పేదల కల, ఇది నెరవేరబోతుందని చెబుతున్నారు మన ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పేదలకు ఉగాది సందర్భంగా అద్భుతమైన శుభవార్త అందించిందని చెప్పుకోవచ్చు. ఇది ఎన్నో ఏళ్లుగా అర్ధాంతరంగా నిలిచిపోయిన తిడ్కో ఇళ్ల నిర్మాణాలకు మోక్షం కలగబోతుందని అంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పూర్తయిన మొత్తం ఒక లక్ష తిడ్కో ఇళ్లను మార్చి పంతొమ్మిదిన లబ్ధిదారులకు అందజేయనున్నారు. ఈ గృహప్రవేశాల కార్యక్రమానికి మన ముఖ్యమంత్రి గారైన ఎన్ చంద్రబాబు నాయుడు గారు స్వయంగా హాజరు కానున్నారు. అయితే ఉగాదికి పేదల నిజంగా సాకారం అవబోతుందంటే అవబోతుందని చెబుతున్నారు. గత కొన్ని సంవత్సరాలుగా పూర్తి కాకుండా నిలిచిపోయిన తిడ్కో ఇళ్ల నిర్మాణాలకు కూటమి ప్రభుత్వం వేగవంతం చేసి పూర్తి చేసిందని అంటున్నారు. లబ్ధిదారులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించి చివరకు లక్ష కుటుంబాలకు సొంత ఇల్లు అందించే దిశకు మన ప్రభుత్వం అయితే చేరుకుంది. ఇప్పుడు ఇది పేదల జీవితాల్లో నిజమైన ఉగాది కానుకగా మారనుందని అంటున్నారు. అయితే విస్తీర్ణం ఎలా ఉంటుందంటే, రాష్ట్ర వ్యాప్తంగా పూర్తయిన ఒక లక్ష ఇళ్ల వివరాలు ఎలా ఉన్నాయంటే, మూడు వందల చదరపు అడుగుల విస్తీర్ణం ఉన్న ఇల్లు యాభై నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు, నాలుగు వందల ముప్పై చదరపు అడుగులు విస్తీర్ణం ఉన్న ఇల్లు ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై ఆరు, మూడు వందల అరవై ఐదు చదరపు అడుగులు విస్తీర్ణం ఉన్న ఇల్లు పదహారు వేల రెండు వందల ఇరవై మూడు. ఈ మూడు విభాగాలు కలిపి లక్ష తిడ్కో ఇల్లు అయితే సిద్ధంగా ఉన్నాయని చెబుతున్నారు. అయితే మునుపటి ప్రభుత్వం హయాంలో తిడ్కో ఇళ్ల నిర్మాణాలకు సంబంధించి అనేక సమస్యలు ఎదురయ్యాయి. అయితే హడ్కో రుణం కాకపోవడం వల్ల సమస్యలు ఏంటంటే, హడ్కో రుణం కాకపోవడం వల్ల, అలాగే కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించకపోవడం వల్ల, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య ప్రారంభించిన ఇళ్లకు బకాయిల పెండింగ్ కూడా ఉండడం వల్ల, సుమారు ఐదు వందల కోట్ల బిల్లులు నిలిచిపోవడం వల్ల, ఈ కారణాల వల్ల అప్పటి ప్రభుత్వంలో తిడ్కో ఇళ్ల నిర్మాణాలు అర్ధాంతరంగా ఆగిపోయాయని చెప్తున్నారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కీలక నిర్ణయాలు అయితే తీసుకుందని చెప్పుకోవచ్చు. ప్రభుత్వ గ్యారంటీ ఇవ్వడంతో హడ్కో హెచ్యుడిసిఓ నాలుగు వేల నాలుగు వేల నాలుగు వందల యాభై కోట్ల రుణానికి అంగీకారం అయితే తెలిపిందంట. అయితే దీనికి తోడు లబ్ధిదారుల వాటాగా పదిహేను వందల కోట్లు అయితే సమకూరనున్నాయి. ఈ నిధులతో తిడ్కో ఇళ్ల నిర్మాణాలు మళ్ళీ ఊపందుకున్నాయని చెప్పుకోవచ్చు.
గతంలో పెండింగ్లో ఉన్న సుమారు ఐదు వందల కోట్ల బిల్లులను కూటమి ప్రభుత్వం పూర్తిగా చెల్లించింది. గత ఇప్పటికే కాంట్రాక్టర్లకు సమయానికి చెల్లింపులు జరుగుతున్నాయి. ఫలితంగా పనులు వేగవంతమయ్యాయి. మిగిలిన నిర్మా ఇల్లు నిర్మాణాలు కూడా త్వరగా పూర్తవుతాయని చెప్పబోతున్నారు. ప్రభుత్వం నిర్ణయించిన షెడ్యూల్ ప్రకారం ఈ సంవత్సరం జూన్ నాటికి అన్ని తిడ్కో ఇల్లు నిర్మాణం పూర్తవుతాయని అంటున్నారు. వెంటనే అర్హులైన లబ్ధిదారులకు అప్పగింపడం వీళ్ళ బాధ్యత. దీనికోసం ప్రత్యేక కార్యాచరణ ప్రణాళిక అమలు చేస్తున్నారు మన ప్రభుత్వం వారు. అయితే తిడ్కో ఇల్లు ఒక నాలుగు గదులు గోడ మాత్రం కాదు. ఇల్లు అనేది గోడగా కాదు, ఇది పేద కుటుంబాలకు ఒక భద్రత, గౌరవప్రదమైన జీవితం, అలాగే వాళ్ళ భవిష్యత్తుకు ఒక నమ్మకం ఏర్పడుతుందని చెప్పుకోవచ్చు. A P government Tidco houses distribution కార్యక్రమం ద్వారా ఆంధ్రప్రదేశ్లో లక్షలాది పేదల కల నిజం చేయబోతున్నారని చెప్పుకోవచ్చు. కాబట్టి ఉగాది పండుగ సందర్భంగా ఒక లక్ష కుటుంబాలకు సొంత ఇల్లు అందించడం ప్రభుత్వానికి చారిత్రక ఘట్టంగా నిలవనుందని చెప్పుకోవచ్చు. ఇది నిజంగా పేదలకు అద్భుతమైన ఉగాది కానుకగా చెప్పుకోవచ్చు. తిడ్కో ఇల్లు అనేవి ఏపీ ప్రభుత్వం పేద కుటుంబాల కోసం నిర్మించిన అఫోర్డ్ అఫోర్డబుల్ హౌసింగ్ ప్రాజెక్టులో ఒక భాగమైన గృహాలని చెప్పుకోవచ్చు. ఉగాది సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఒక లక్ష తిడ్కో ఇళ్లను లబ్ధిదారులకైతే అందజేయనున్నారు. మార్చి పంతొమ్మిదిన గృహప్రవేశాల కార్యక్రమం నిర్వహించి ఇల్లు లబ్ధిదారులకు అప్పగించనున్నారు. మొత్తం విస్తీర్ణం వచ్చి మూడు వందల చదరపడుగులు, మూడు వందల అరవై ఐదు చదరపడుగులు, అలాగే నాలుగు వందల ముప్పై చదరపడుగులు విస్తీర్ణాలు వివిధ రకాల తిడ్కో హౌసెస్ అయితే ఇల్లు అందుబాటులోకి ఉంచారు. అడ్కో రుణాలు రాకపోవడం వల్ల, కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించకపోవడం వల్ల ఇలాంటి కారణాలతో నిర్మాణాలు ఇప్పటివరకు ఆలస్యం అయితే చే అయ్యాయి. కూటమి ప్రభుత్వం వచ్చి అడ్కో రుణాలు వారికి గ్యారంటీ ఇచ్చి పెండింగ్ బిల్లులు చెల్లించడం వల్ల నిర్మాణాలు అయితే వేగంగా పూర్తయ్యాయని చెప్తున్నారు. ప్రభుత్వం ఎంపిక చేసిన పేద మరియు అర్హులైన కుటుంబాలకు ఈ తిడ్కో ఇల్లు లబ్ధిదారులు అనేది గుర్తించడం అయితే జరిగింది. వాళ్ళకు మాత్రం ఈ ఇల్లు అయితే ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. ప్రభుత్వం లక్ష్య ప్రకారం ఈ సంవత్సరం జూన్ నాటికి మిగిలిన ఇళ్లను కూడా పూర్తిగా నిర్మించేసి ఇవ్వబోతున్నామని చెప్తున్నారు. సో ఈ విధంగా తిడ్కో ఇల్లు అనేది ఈ ఉగాది కానుక మార్చి పంతొమ్మిదిన ఒక లక్ష కుటుంబాలకైతే ప్రజెంట్ ఇస్తామంటున్నారు. మిగతావి కూడా పూర్తి చేసి జూన్ నాటికైతే పూర్తి చేసి మిగతా వాళ్ళకి కూడా ఇస్తామని అంటున్నారు. సో ఇది చాలా గొప్ప విషయం, చాలా సంతోషకరమైన విషయమనే చెప్పుకోవచ్చు. ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఒక వరము, ఒక భద్రత అని చెప్పుకోవచ్చు. ఇల్లు ఉంటే మిగతా విషయాలు ఏదో ఒక విధంగా నప్ ఇల్లుని నప్పుకోవచ్చు. కాబట్టి మెయిన్ ఉండడానికంటూ ఒక ఇల్లు ఉండాలి. కాబట్టి ఇది ఒక ఇల్లు లేని పేదలకైతే ఒక వరమని చెప్పుకోవచ్చు. కాబట్టి ఇది.
ఎంతమందికి ఆనందకరంగా అనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది ఎన్ మంచిదా కాదా కూడా తెలియజేయండి. అలాగే దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేసి మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఇంకా ఎలాంటి వీడియో కావాలో మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను ఆ వీడియో ట్రై చేయడానికి ట్రై చేస్తాను.